అపోస్తలులకు మాత్రమే దేవుడు ఏర్పాటు చేశాడు. ఎందుకు? ఆయన ఆలోచన అది. లోకానికంతా సువార్తను ప్రకటించే బాధ్యత భారము కలిగిన వాళ్ళు ఎవరు? అపోస్తలులు. కానీ ఈ రోజున దైవ లేఖనాలని అర్థం చేసుకోలేని అనేక మంది ఏమంటారంటే, స్త్రీలు కూడా సంఘంలో మాట్లాడవచ్చు అంటాడు. మొదటి సువార్త ప్రకటించింది మరియ కదా అంటాడు. ఎవరు చెప్పారు నీకు? యేసు ప్రభువు ఆమెను ముట్టుకోవద్దు అని చెప్పాడు. అపోస్తలులు మాత్రమే ఆ అనుభవం కలిగిన వారు. అపోస్తలులు మాత్రమే యేసు ప్రభువుని ముట్టుకొని ఆయనతో పాటు కలిసి భోంచేసి ఆయనను గూర్చి లోకానికి ప్రకటించే బాధ్యత కలిగిన వాళ్ళు వాళ్ళు. వారికి మాత్రమే సుమా, అందరికి కాదు. అపోస్తుల కార్యాలు మూడవ అధ్యాయం. అపోస్తలులు మాత్రమే సాక్షులై ఉండడానికి దేవుడు సంకల్పించాడు. అది
పదహైదవ వచనం.
మూడవ అధ్యాయం పదహైదవ వచనం, కరెక్ట్ చదవండి.
మీరు జీవాధిపతిని చంపితిరి కానీ
మీరు జీవాధిపతిని చంపితిరి కానీ,
దేవుడు ఆయనను మృతుల నుండి లేపెను,
అదిగో దేవుడు ఆయన, అపోస్తుల కార్యం మూడో అధ్యాయం పదహైదవ వచనం, దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను, అందుకు మేము సాక్షులం.
అందుకు మేము సాక్షులము.
ఎవరు మేమంటే?
అపోస్తలులు.
అపోస్తలులు. అపోస్తలులు. సాక్షి అంటే అర్థం ఏంటో తెలిసిన? కేవలం చూస్తే సరిపోదు, తాకి నిదానించి కనుక్కోవాలి, ఇది అదేనా కాదా. ఉప్పు కర్పూరం రెండు ఒకేలాగా ఉంటాయి, తెల్లగే ఉంటాయి, కానీ దాని రుచి వేరే, దీని రుచి వేరే, దాని పనితీరు వేరే, దీని పనితీరు వేరే. అయా అవన్నీ ఒకటేనండి, ఉప్పు కర్పూరం రెండు ఒకటే అన్నాడు అనుకోరే బుద్ధిహీనుడా. తెల్లగుందని రెండు ఒకటే అంటావా? ఉంటే తెల్లగుంటాయి కానీ రెండు ఒకటే కాదు. మరి కూరలో కర్పూరం వేసుకో, వేసుకుంటావా? వేసుకోలేవు, చేదు వస్తుంది. కాబట్టి గుర్తుపెట్టుకో, క్రీస్తు ప్రభువు పునరుత్థానం గూర్చి సాక్షుల అపోస్తలులు తాకి చూచారు. ప్రభువా నాకు డౌట్ ఉంది, నువ్వేనా కాదా అనుమానం ఉంది. ఎవరికి? తోమాకి. తోమాకి యేసు ప్రభువుని మేము చూచామని శిష్యులు చెప్పారు. చెబితే తోమా ఏం చేశాడంటే, నేను నమ్మను, ఆయన వేళ్ళల్లో ఆయన ప్రక్కలో వేలు పెడితే కానీ నమ్మను అని చెప్పాడు. అప్పుడు యేసు ప్రభు మరలా ప్రత్యక్షమయ్యి తోమా ఉన్నప్పుడు కూడా, తోమా ప్రక్కలో ఏలు పెడితే కానీ నమ్మనని అన్నావే, దా ఇదిగో నా ప్రక్కలో ఏలు పెట్టు అన్నాడు.